Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఎగ్ బిర్యానీ. రెస్టారెంట్ టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా ఇంట్లోనే రుచికరమైన ఎగ్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు. ముందుగా దానికోసం ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఆనియన్స్ అయితే వేయించుకోండి. ఈలోపు ఒక కడాయి అయితే తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నేను చెప్పిన మసాలాలు అయితే వేసుకోండి. స్టార్ పువ్వు, మిరియాలు, లవంగాలు, ఇలాచి, సాజీరా, జీరా, దాల్చిన చెక్క, అలాగే ఉంటే కొన్ని ధనియాలు కూడా వేయించుకోండి. దాంతోపాటు రెండు ఎండుమిరపకాయలు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎప్పుడైనా ఫ్రెష్గా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. వాటిని అయితే ఒక ప్లేట్లో తీసుకున్నాను. మసాలాలు కూడా వేగిపోయాయి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాను. అదే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి ఇవి కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా అన్నీ ఫ్రెష్గా వేసుకొని చేసుకుంటే రుచి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకొని అందులో పుదీనా, కొత్తిమీర, టమాటాలు, అలాగే రెండు మిరపకాయలు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మసాలాలు వేయించుకున్న ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కారం, పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఎగ్స్ను ఫ్రై చేసుకుంటే లోపల దాకా ఉప్పు కారం వెళ్తుంది. అలాగే క్రిస్పీగా ఎగ్స్ అయితే తయారవుతాయి. వీటిని కూడా పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు బిర్యానీ మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెనైతే పెట్టుకొని అందులో నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా వేసి కొంచెం వేడెక్కిన తర్వాత నాలుగు మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం ఇక్కడ నేను మూత పెట్టుకున్నాను. తర్వాత ఇలా వేగిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సిమ్లో పెట్టి ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడే లోపల నుంచి మంచిగా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. అందులోనే కారం, ఉప్పు, ధనియాల పౌడర్, అలాగే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసి కలుపుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకోండి. ఒక ఐదు రెండు నిమిషాల తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి బాగా మసాలాను ఫ్రై చేసుకోవాలి. మసాలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత జీడిపప్పు కూడా నేను యాడ్ చేస్తాను. మీకు నచ్చినట్టయితే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు పెరుగునైతే బాగా బీట్ చేసుకొని క్రీమ్ లాగా అయిన తర్వాత ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు కూడా అందులో వేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో వాటర్ అయితే పోసుకొని మనం రైస్ని అయితే ఉడికించుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేసుకొని అందులో పుదీనా, కొత్తిమీర, సాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొంచెం నెయ్యి, అలాగే కొంచెం నూనె అయితే వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. వాటర్ బాగా మసిలిన తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకునే ముందు కొంచెం నిమ్మరసం అయితే పిండుకొని రైస్ బాగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. మసాలా కూడా దగ్గర పడింది. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ అయితే ఇందులో వేసేసి పైన కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే కుంకుమ పువ్వు తీసుకున్నాను. ఒక నిమిషం అలా హీట్ వాటర్లో వేసుకొని పైన రైస్ మీదనైతే వేసేసాను. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక పది నిమిషాలు దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ రైస్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది, మసాలా కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదా, సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా నాకైతే రైస్ పుల్లలు పుల్లలుగా ఎంత బాగుందో కదా. నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి.